ప్రపంచ వార్తలను మీకు, ప్రపంచ వార్తలను మీకు.
మన గ్రామ పంచాయత్లో మన sarpanches and ward member ఎలక్షన్స్ది already notification జారీ అయింది. So Telangana State Election Commission schedule already విడుదల చేసింది. సో మనకి మూడు ఫేసెస్లో మనం ఈ ఎలక్షన్స్ నిర్వహిస్తాము. ఫస్ట్ ఫేజ్ది రేపటి నుంచే మొదలవుతుంది మొత్తం ప్రొసీజర్. సో నామినేషన్స్ 27 నవంబర్, అంటే రేపటి నుంచే తీసుకోవడం మొదలవుతుంది. ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు, 10:30, 3 రోజులు ఉంటుంది ఇది. Last date for filing nomination అంటే 29 నవంబర్ 5 గంటల వరకు సాయంత్రం. సో రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. అందరూ సిద్ధంగా ఉన్నారు, డ్యూటీస్ వాళ్ళు నిర్వహిస్తారు. అండ్ పోలింగ్ ఫస్ట్ ఫేజ్కి పోలింగ్ 11 డిసెంబర్కి అవుతుంది. కౌంటింగ్ కూడా అదే రోజు నిర్వహించుకొని రిజల్ట్స్ డిక్లేర్ అవుతాయి. సో రెండో ఫేజ్ 3 రోజులు తర్వాత, అంటే 30 నవంబర్కి సెకండ్ ఫేజ్ అవుతుంది. అట్లాగే థర్డ్ ఫేజ్, అంటే మూడో ఫేజ్ 3rd December నుంచి అవుతుంది. సో మన జిల్లాకి వచ్చేస్తే కొన్ని మండలాలు ఫస్ట్ ఫేజ్లో మనం టేకప్ చేస్తున్నాము. ముఖ్యంగా మా ఉద్దేశం ఏముండదంటే మారుమూల ప్రాంతంలో, ఇంకా మేజర్గా సెక్యూరిటీ ఫోర్సెస్ రిక్వైర్మెంట్ ఎక్కడ అవసరం ఉందో అవి ముందు క్లియర్ కవర్ చేయాలని మా ఉద్దేశం ఉంది. సో చర్ల, దుమ్ముగూడెం, భద్రాచలం, అదేవిధంగా అశ్వాపురం, బూర్గంపాడ్, పినపాక, మణుగూరు, కరకగూడెం, ఇవి మొత్తం ఎనిమిది మండలాలు ఫస్ట్ ఫేజ్లో మేము కవర్ చేస్తున్నాము. సో ఈ ఎనిమిది మండలాల్లో 159 గ్రామ పంచాయతీలు ఫస్ట్ ఫేజ్లో ఎలక్షన్ జరుగుతాయి. అదేవిధంగా సెకండ్ ఫేజ్లో అన్నపురెడ్డిపల్లి, అశ్వారావుపేట, చంద్రుగొండ, దమ్మపేట, ముల్కల్పల్లి, అంటే మొత్తం అశ్వారావుపేట నియోజకవర్గం, దాంతోపాటు చుంచుపల్లి అండ్ పాల్వంచ కూడా. సో ఈ ప్రాంతం సెకండ్ ఫేజ్లో కవర్ అవుతుంది. దాంట్లో 156 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అండ్ మూడో ఫేజ్లో మిగిలిన మండలాలు, అంటే ఆళ్ళపల్లి, గుండాల, జూలూరుపాడు, లక్ష్మీదేవిపల్లి, సుజాత నగర్, టేకులపల్లి, ఇల్లందు. సో దాంట్లో కూడా ఒక 156 గ్రామ పంచాయతీలు పూర్తి చేస్తాము. సో మన పోలింగ్ స్టేషన్స్ జిల్లా మొత్తంలో చూస్తే 4242 ఉన్నాయి. అండ్ మన నామినేషన్ తీసుకోవడానికి సెంటర్స్ పూర్తిగా చూస్తే 137. అయితే ఈ ఫస్ట్ ఫేజ్లో 47 మన నామినేషన్స్ తీసుకోవడానికి రిటర్నింగ్ ఆఫీసర్స్ ఉంటారు అందుబాటులో. సో ఈ విధంగా మన ఫేజ్ వారీగా మనం ఇవి పూర్తి చేస్తాము. పోలీస్ శాఖతో కలిసి సెన్సిటివ్, హైపర్ సెన్సిటివ్, ఎక్కడ కొంచెం ఎక్కువ రాజకీయంగా ఏదైనా ఘర్షణ జరిగే, సంఘటన జరిగే అవకాశం ఉంటుందో అక్కడ మేము వెబ్ కాస్టింగ్ చేపిస్తున్నాము. అంతా కెమెరా రికార్డింగ్ చేసుకొని మన దగ్గర ఉంచుతాము. ఇంకా పోలీస్ డిప్లాయ్మెంట్ కూడా అక్కడ ప్రత్యేకంగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు అవుతుంది. అదేవిధంగా ఎల్డబ్ల్యూ ఎఫెక్టెడ్ ఎక్కడైనా ప్రాంతాలు ఉన్నాయో అక్కడ కూడా మన పోలింగ్ స్టేషన్స్లో కొన్ని ప్రత్యేకంగా చర్యలు పోలీస్ తీసుకుంటారు. సో ఈ రోజు నుంచి మన మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్, అంటే నిన్నటి నుంచే నోటిఫికేషన్ జారీ అయినప్పటి నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వస్తుంది. సో ప్రత్యేకంగా అధికారులందరూ ఎక్కడైనా ఈ విఐపి ప్రోటోకాల్ ఉంటుందో అది పాటించడానికి వీలు ఉండదు. అండ్ అదేవిధంగా ఎక్కడైనా మన డిక్లరేషన్స్ లేదా అష్యూరెన్సెస్ గ్రామీణ ప్రాంతాల్లో అనౌన్స్మెంట్స్ చేయడానికి ఉండదు. సో ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే, మున్సిపల్ ఏరియాస్లో మన కోడ్ వర్తించట్లేదు కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దట్ ఎట్లా అట్లా ఎట్లా ప్రోగ్రామ్ చేస్తారు, అట్లాంటివి అపోహాలు అవసరం లేదు. మున్సిపల్ ఏరియాస్లో లిమిటెడ్ ఉంటుంది కాబట్టి ఆ ప్రోగ్రామ్కి సంబంధించిన ఏదైనా ఉన్నాయో దానికే పరిమితం అవుతుంది. కానీ ఆ ఎఫెక్ట్ మేము రూరల్ ఏరియాలో పడొద్దు కాబట్టి రూరల్ ఏరియాస్లో మాత్రం ఈ ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయో అది ఎవరు కూడా పెట్టకూడదు, పెట్టరాదు. అది మేము బరాబర్గా పాటిస్తాం. సో అదేవిధంగా మీడియా మిత్రులందరికీ నా రిక్వెస్ట్ ఏముందంటే, దయచేసి ఎవరైనా మీకు యాడ్ ఇచ్చారంటే అది మీరు మాకు రిపోర్ట్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. సో ఎవరైనా మీకు ప్రచారం కోసం ఒక 1 మినిట్, 2 మినిట్ బైట్ లాగా ఇచ్చారనుకోండి, అండ్ మీరు అది ప్లే చేస్తున్నారంటే అది మీరు మాకు రిపోర్ట్ ఇవ్వాలి. అండ్ దానికి సర్టిఫికేషన్ కమిటీ ఉంటుంది. ఎందుకంటే దాంట్లో ఏదైనా అభ్యంతర రకమైన మాటలు ఎవరైనా మాట్లాడి ఉంటే దాన్ని మేము దానిపైన విచారణ జరిపించాల్సిన అవసరం పడుతుంది. రెండో మాట ఏముందంటే, ఇది యాడ్ ప్లే చేయడానికి ఖర్చు ఎంత అయింది అది కూడా రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు దీంట్లో పారదర్శకంగా మాతో సమన్వయం ఉంచాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా ఈ రిపోర్ట్స్ టైం టు టైం మేము స్టేట్ ఎలక్షన్ కమిషన్కి కూడా పంపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎవరు కూడా న్యూస్ పేపర్ ప్రింటింగ్లో కూడా, not only electronic media కానీ ప్రింట్ మీడియా కూడా పేపర్ యాడ్ ఎవరైనా ఇస్తున్నారంటే దయచేసి దానికి కరెక్ట్గా ఎంత ఛార్జెస్ వాళ్ళు కట్టారో అది మీరు మాకు ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాము. సో పార్టీ తరపున ఏదైనా పడతాయో అది పార్టీ దాంట్లో రికార్డ్ అవుతుంది. నామినేషన్ వేసిన తర్వాత క్యాండిడేట్ ఖర్చులో అది జమ అవుతుంది. సో మేము ఇప్పుడు పొలిటికల్ పార్టీస్ అందరికీ మీటింగ్ పిలిపించి రేట్ లిస్ట్ కూడా మేము విడుదల చేస్తాము.
So that is another thing. చివరి మాట, పాంప్లెట్స్ కుట్టించడం కూడా అది ఒక యాడ్ లాగానే వర్తిస్తుంది. సో పాంఫ్లెట్ ప్రింటింగ్ ప్రెస్ లేదా జెరాక్స్ దుకాణాలు, ఇంకా కంప్యూటర్ సెంటర్లు ఎవరైనా ఉన్నారు, వాళ్ళు పొలిటికల్ మ్యాటర్ ప్రింట్ చేస్తున్నారంటే వాళ్ళు కింద ఏ ప్రింటర్ ఉంది, వాళ్ళ ప్రింటర్ పేరు, మొబైల్ నంబర్ రాయాలి, ఎన్ని కాపీలు ప్రింట్ చేశారు అండ్ ఎంత ఖర్చు అయింది వాళ్ళు రాయాల్సిందే, మాకు రిపోర్ట్ చేయాల్సిందే. సో ప్రశాంతంగా, మంచిగా అన్ని రూల్స్ పాటిస్తూ మన జిల్లాలో ఎలక్షన్స్ నడిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. జనాలు కూడా, అందరు ప్రజలు కూడా దీంట్లో మన అన్ని డెమోక్రటిక్ ప్రిన్సిపల్స్ అంటే ప్రజాస్వామ్యం పాటిస్తూ, ఈరోజు మన రాజ్యాంగం దివస్ కూడా ఉంది, 26 నవంబర్ రోజు ఉంది కాబట్టి అందరూ మన రాజ్యాంగం పాటిస్తూ ఈ ఎలక్షన్స్ నడిపించడానికి పార్టిసిపేట్ చేయాలని మేము కోరుతున్నాము. Thank you.